ఇదిగేండి ఈ పిల్ల మొదలెట్టింది. నిద్ర రాదు. సమయం చాలా సమయం అవుతుంది. మేడం గారు ఇంకా ఆడుకోవడానికి సమయం దొరకలేనట్లుగా ఉంది, ఇంకా ఆడాలని అనుకుంటుంది. అమ్మా పడతావే బెనిపాప, పడతావు. ఎవరినో దాదా అంటుంది. అమ్మా ఎవరినమ్మా, ఎవరినంటున్నావు దాదా అని? అమ్మో పట్టించుకుంటుంది. దా కూర్చో, నువ్వేదో బిజినెస్ పెడతావు అన్నావంట, సంథింగ్ బిజినెస్. ఉండు ఉండు, పడతావు పడతావు. అంతా చేసేసుకుంటున్నావు. ఇప్పుడు ఆడు, ఇప్పుడు స్టార్ట్ చేయి. ఓపెన్ చేసిందండి ఈ మేడం గారు. సూపర్ మార్కెట్ నుండి సరుకు తెచ్చింది. ఫస్ట్ ఏదో ఓపెన్ చేసింది, తర్వాత ఇది పీకుతుంది. పీయమ్మ పీ, తీయండి, ఇంకేడ తీస్తారు. పేస్ట్ తీసింది రేపు మార్నింగ్ బ్రష్ చేయడానికి. అది చూసింది. ఇంకేమో ఉంటా చూసి చెప్తుంది. ఇదిగో ఇదో తీసింది. రేపు మార్నింగ్ ఎగ్తో కర్రీ చే కేక్ తయారు చేస్తుంది మేడం గారు. మీ అమ్మ చూసిందనుకో నీకు ఆమ్లెట్ దెబ్బలే. మా బెన్నీ ఇలా చూడు, నీకు ఆమ్లెట్ దెబ్బలే రేపు మమ్మీ నీ చూస్తే. ఇంకా ఉన్నాయా? తీ. అబ్బో తుమ్మేస్తుంది. ఇంకన్నా లోపల తీ, అవి కూడా తీ, ఎందుకు బ్యాలెన్స్. తీ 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 తీ, వాళ్ళు లోపల ఉన్నాయి తీ. తీసి రేపు మార్నింగ్ నా బట్టలు ఉన్నాయి ఉతికి. నీ మమ్మీ క్రీమ్ అది, మీ మమ్మీ అందానికి రాసుకున్న ఫేర్ అండ్ లవ్లీ. టైడా నువ్వు నువ్వు టట్టి టాయిలెట్ వేస్తావు కదా, వాష్ చేయడానికి టైట్ తీసుకుంది మీ అమ్మ. ఆ రెండు ఒకసారి ఇలా పట్టుకుంటావే. లోపల ఉన్న చూడు, లోపల లోపల చూడు, అవి ఇవి అన్నీ నీవేనవి? తీ. అమ్మ ఏంటమ్మది, ఏంటవి? ఇవి పెట్టే, లోపల పెట్టే, అవి లోపల పెట్టు, లోపల పెట్టు, లోపల పెట్టే పెట్టే పెట్టే, లోపల పెట్టే పెట్టే, లోపల పెట్టేవి, లోపల పెట్టేవి. ఏది అవి చాలు, ఇంకా రేషన్ సామాన్లు లోపల పెట్టు, పెట్టు లోపల. అమ్మయ్యా పెట్టు. అవి అది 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 తీ, అది తీ, లోపల పెట్టు, తగులుతుంది.
ఉమ్. మళ్ళీ తీయక, మళ్ళీ అది తీస్తావు.
బ్రష్ చేసావా?
వస్తే బాబు రాత్రి పన్నెండు అవుతుంది.
ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు ఇద్దరునా?
ఇదిగో దీంతోనే ఇది చేసే పనులు వీడియో తీస్తున్నాను.
వీడియో కాల్. ఓహో, ఏంటి జియ్యి అందులో పెడతారా?
మేడం గారికి నిద్ర రాలేదంట, అంతా పెట్టాను,
స్టూపిడ్ ఫెలో.
తీసాడు.
బిజినెస్సా?
ఉండేది ఏదో రేపు మార్నింగ్ ఏదో కర్రీ చేయాలంటారు మమ్మీ చెప్తుంది నాతో ఏదో. ఇదిగో చెప్తుంది, దెబ్బ దెబ్బ దెబ్బ
అంతే అన్ని చక్కబడుతుంది.
లోపల అదిగో మనస్ఫూర్తిగా ఆడుకోని ఏం చేస్తాం. రేపు తెల్లవారు ఇవన్నీ అమ్మి సెకండ్ హ్యాండ్లకి.
మీ పెదనాన్నకే అమ్మ.